రైతులకు మేలు చేసే విధంగా జీఎస్టీలో మార్పులు లేవని ఛాంబర్ ఆఫ్ కామర్స్ అభిప్రాయపడింది. ఈ మేరకు ఛాంబర్ అధ్యక్షులు ఆతుకూరి ఆంజనేయులు మీడియాతో మాట్లాడారు. రైతులతో పాటు యువత, కార్మికులకు కూడా జీఎస్టీలో స్లాబుల మార్పు ఉపయోగపడే విధంగా లేదని తెలిపారు. ఐదు పన్నెండు కంటే ఎక్కువ ఉండకూడదని గతంలో డిమాండ్ చేశామని చెప్పారు. పెట్రోల్, డీజిల్ పైన జీఎస్టీ తగ్గించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఆటోలు, ఫెర్టిలైజర్స్ మీద కూడా జీఎస్టీ తగ్గించాలని కోరారు.
అబ్బాయి, మీకు పౌష్టికాహారం పెట్టకూడదు.
సెంట్రల్ గవర్నమెంటు మన అధినేత Prime Minister of India Narendra Modi గారు మన ఆగస్టు పదిహేడవ తారీఖున జీఎస్టీ రేటు తగ్గించి జనానికి మేలు చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. మొన్న మనం ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఏం చెప్పామంటే ఐదు పన్నెండు కుదించాలి, ఐదు పద్దెనిమిది వద్దు, అలాగే పెట్రోల్ డీజిల్ కూడా జీఎస్టీలో కలపాలి, రైతులు పండించే పంట మీద వాళ్ళు అమ్ముకుంటే జీఎస్టీ ఉండకూడదు అని చెప్పేసి అది మనం చెప్పాము. ప్లస్ ఐదు పన్నెండు కంటే ఎక్కువ ఉండటానికి వీల్లేదు, కేవలం ఐదు పన్నెండు ఉండాలి, దానికంటే పెంచుంటే ఇబ్బంది పడతామని చెప్పి ఆ రోజు చెప్పాము. అయితే జీఎస్టీ కౌన్సిల్లో ఐదు పద్దెనిమిది కొన్ని మత్తు పదార్థాలు కానీ జనానికి ఇబ్బంది కలిగించే పరిస్థితి ఉన్నప్పుడు దాన్ని ఫార్టీ పర్సెంట్ కలపడం జరిగింది. కానీ పెట్రోల్ డీజిల్ అందరికీ ఈరోజు సామాన్య మానవుడు కూడా అవసరం ఉన్నటువంటి పరిస్థితి. రైతులకి ట్రాక్టర్లు కానీ వ్యవసాయ పనిముట్లు కానీ వ్యవసాయం కానీ చేసుకోవాలి అంటే డీజిల్ అవసరం ఉంటుంది. చిన్న స్టూడెంట్స్ కానీ చదువుకున్న పిల్లలు కానీ ప్రస్తులు కానీ సామాన్య మానవుడు కానీ టూ వెహికల్స్లో పోతే పెట్రోల్ కావాలి. అది రాష్ట్రానికి ఒక రేటు ఉంటే దానివల్ల ఏమవుతుందంటే ఇబ్బంది కలిగించే పరిస్థితే కాకుండా జీఎస్టీలో కలిపి ఏ పన్నెండు పర్సెంట్ ఐదు పర్సెంట్ మరి పద్దెనిమిది పర్సెంట్ చేస్తే దేశంలో ఉన్న ప్రజలందరికీ లాభపడే అవకాశం ఉంటుంది. కాబట్టి పెట్రోల్ డీజిల్ తప్పనిసరిగా అన్ని రాష్ట్రాలను ఒప్పించి రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా ఆ రాష్ట్ర వాళ్ళ ఆర్థిక పరిస్థితి ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకోకుండా దేశ ప్రజలు రాష్ట్ర ప్రజలు దృష్టిలో పెట్టుకొని డీజిలు పెట్రోల్ రేటు కూడా జీఎస్టీతో కలిపితే అందరికి లాభసాటిగా ఉంటుందని చెప్పి మనం చేస్తాం. మూడో తారీఖు రోజున రైల్వే జెడ్ఆర్సీ మీటింగ్ జరిగింది.
దాంట్లో దాదాపు ఇరవై తొమ్మిది మంది నాన్ అఫీషియల్స్, పది మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, రాజకీయ పదవులు ఉన్నటువంటి వాళ్ళు వచ్చి మొత్తం ముప్పై తొమ్మిది మొన్న ఉండాలి. కానీ నిన్న ఇరవై రెండు మంది జెడ్ఆర్సీ మెంబర్సు, నలుగురు ఎంపీసు, మాగుంట శ్రీనివాసరెడ్డి, అట్లాగే మన అరుణ, ఈటల రాజేందర్, తర్వాత బాలయోగి బాలపురం ఎంపీ, నలుగురు ఎంపీలు వచ్చారు. అలాగే జిఎం కానీ డీజీఎం కానీ పోలీస్ అధికారులు, మిగతా టెక్నికల్ అధికారులను పార్టిసిపేట్ చేశారు. అయితే ప్రత్యేకించి మనం గుంటూరులో ఉన్నటువంటి పరిస్థితి చూసి ఎయిత్ నెంబర్ ప్లాట్ఫామ్ కట్టారు, కానీ పైన రూఫింగ్ లేదు. దానివల్ల ప్యాసింజర్కి ఏంటంటే ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం పైన కప్పు లేకుండా నడవాలి అంటే ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మేము రూఫ్ వేయమని చెప్పి చెప్పి అడగడం జరిగింది. అలాగే న్యూ గుంటూరు కట్టారు. న్యూ గుంటూరు నుంచి ప్రతి మేజర్ ట్రైన్స్ కూడా న్యూ గుంటూరు టచ్ చేసి వెళ్ళే పరిస్థితి వస్తే ఏమైందంటే ఇక్కడ పెద్ద స్టేషన్కి ఏమో ఒత్తిడి తగ్గుద్ది, అక్కడ ఉన్న జనానికి కానీ దగ్గర ఉండే వాళ్ళకి కానీ ఆ స్టేషన్లో ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి మేము నవజీవన్ కానీ, మెయిల్ కానీ, పినాకిని కానీ ఇంకా కొన్ని రైళ్ళు న్యూ గుంటూరు టచ్ చేసి వెళ్ళాలని చెప్పి మేము మనవి చేసాం. అలాగే మన పల్నాడు ఎక్స్ప్రెస్, పల్నాడు ఎక్స్ప్రెస్కి లేడీస్కి ఒక ప్రత్యేకమైన భోగి పెట్టారు, కానీ దాని మీద బోర్డు ఉండదు. లేకపోతే లేడీస్ ఏ బో ఏ భోగి ఎక్కాలి? అందుకని అది చిన్న పెద్ద ఖర్చు కాదు. నేను చెప్పానంటే ఖచ్చితంగా లేడీస్ ఎక్కేటువంటి ఆ భోగి ప్రత్యేకంగా దాని మీద బోర్డు వేస్తే ఒకటి, దాన్ని ఆరో నెంబర్ కాకుండా ఒకటో నెంబర్ కానీ నాలుగో నెంబర్ ఆగితే ఆ ప్యాసింజర్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి దయవుంచి తప్పనిసరిగా ఒకటి కానీ నాలుగు కానీ ఆ పల్నాడు ఎక్స్ప్రెస్ని.